ప్రస్తుతం మనం బొంతపల్లి భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయంలో ఉన్నాం. ఈ వీరభద్రస్వామి ఆలయంలో ఒక విశిష్టతను మనందరం గమనించాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో ఎక్కడా లేని తొమ్మిది శ్రీచక్రాలు మన Bonthapally Veerabadra Swami ఆలయంలో మనకు దర్శనమిస్తాయి. ఈ శ్రీచక్రాల వద్ద కుంకుమార్చన చాలామంది భక్తులు చేస్తూ ఉంటారు. కుంకుమార్చన చేయటం ద్వారా మన ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో మన ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పి భక్తుల విశ్వాసంగా తెలుస్తుంది. చాలామంది భక్తులతో కూడా మనం మాట్లాడినప్పుడు వాళ్ళు ఒకటే చెప్తూ ఉన్నారు, ఏవైతే ఈ శ్రీచక్రాలు ఉన్నాయో శ్రీచక్రాల దగ్గర కుంకుమార్చన చేసి ఈ శ్రీచక్రాలను చేతులతో తాకి మనం కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అని చెప్పి చాలామంది భక్తులు చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా బొంతపల్లి వీరభద్రస్వామి ఆలయాన్ని ప్రతి ఒక్క హిందువు దర్శించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఇక్కడ ఉన్న ఆలయ అర్చకులు కూడా చెప్తూ ఉన్నారు. పెళ్ళైన నవదంపతులే కానివ్వండి, విద్యార్థులు, వృద్ధులు, ఇట్లా వాళ్ళ ఆరోగ్యం బాగుండాలని, వాళ్ళ జీవితం బాగుండాలని చెప్పి ఏవైతే ఈ తొమ్మిది శ్రీచక్రాలు ఉన్నాయో ప్రపంచంలో మనం ఏ ఆలయానికి వెళ్ళినా ఈ శ్రీచక్రాలు మనకు కనపడవు. అది కేవలం పటాన్చెరు నియోజకవర్గంలోని బొంతపల్లి గ్రామంలో ఉన్న వీరభద్రస్వామి ఆలయంలో మాత్రమే ఈ శ్రీచక్రాలను మనం చూడగలం. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క భక్తుడు బొంతపల్లిలో ఉన్న వీరభద్రస్వామి ఆలయానికి రావాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్కు అతి చేరువ దూరంలో Bonthapally Veerabadra Swami టెంపుల్ అని చెప్పి మీరు గూగుల్ మ్యాప్స్లో టైప్ చేసినా మీకు ఈ లొకేషన్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, పటాన్చెరు నియోజకవర్గం బొంతపల్లి నుంచి.